హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు అయితే మనం రవ్వ దోశని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే మనం చేసి చూసుకుందామండి. రవ్వ దోశలు ఈజీగా చేసుకోవచ్చండి. అసలు మనకి ఏం ప్రాబ్లం వేయకుండా ఈ చక్కగా వచ్చేస్తాయండి పెనం మీద నుంచి. దాన్ని ఏ మెజర్మెంట్స్తో ఎలా వేసి చేసుకోవాలి అనేది నేను చేసి చూపిస్తాను. దాంట్లోకి అయితే నేను టమాటో చట్నీ అయితే కాంబినేషన్ పెట్టానండి. పండు మిరపకాయ చట్నీ, లేదంటే మీరు కొబ్బరి చట్నీ, నేను ప్రీవియస్ వీడియో పెట్టిన అల్లం చట్నీ ఏదైనా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఈ రెండు కాంబినేషన్తో, ఈ చట్నీల కాంబినేషన్తో ఈరోజు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఒకసారి చూడండి దానికి మెజర్మెంట్స్. 1 కప్పు సుజీ, ఇది అరకప్పు అండి మనం వేసేది, రెండు కలిపితే 1 కప్పు. అలాగే బియ్య పిండి కూడా 1 కప్పు. ఇది అరకప్పు కాబట్టి 2 కప్పులు వేస్తే మనకి 1 కప్పు అయితే అవుతుందండి. బియ్య పిండి ఆ విధంగా వేసుకోండి. దీంతో 1 కప్పు మైదా వేసుకోండి. దీంతో 1 కప్పు అంటే అరకప్పు మైదా, రెండు కలిస్తే 1 కప్పు. మీకు అర్థమైంది కదా నేను చెప్పింది. ఇదిగోండి, నేను మీకు జూనియర్ యూట్యూబర్ని తయారు చేస్తున్నానండి. ఈ అమ్మాయిని బాగా తర్ఫీదిచ్చి యూట్యూబ్లో వదులుతాను, ఒకసారి చూడండి. ఈ పాప చిన్నప్పుడే అన్నీ చేసేస్తుంది. సాల్ట్ తగినంత వేసుకోండి. ఇప్పుడు వాటర్ పోసి మిక్స్ చేయండి. వాటర్ వచ్చేసి ఒక 5 కప్స్ వరకు వేసుకోండి. 5 కప్పుల వాటర్ వేసుకుంటే మీకు బాగా లూజ్ వస్తుందండి. ఒకసారి చూసుకోండి లూజ్ ఎంత వాటర్ కావాలి అనేది. నేను 5 కప్పుల వరకు వాటర్ వేసానండి. మీకు చెప్పాను కదా, అది అరకప్పు, 2 కలిస్తేనే 1 కప్పు. అట్లా 5 కప్పుల వరకు నేనైతే వాటర్ పోసుకున్నాను అనమాట. బాగా గడ్డలు లేకుండా, లంప్స్ లేకుండా శుభ్రంగా ఇలా అయితే కలుపుకోండి. దీంట్లో తినే సోడా కానీ ఏమేయమండి, అయినా కూడా మీకు హోల్స్ హోల్స్గా చక్కగా వస్తాయి. ఈజీగా ఎలా ప్రిపేర్, చాలామందికి రవ్వ దోశ పెనుంకి అంటుకుపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ మెజర్మెంట్స్తో మీరు వేసుకున్నారంటే మాత్రం చక్కగా ఈజీగా అయితే వచ్చేస్తాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇట్లా 5 కప్పులు వాటర్ అయితే పోసుకొని ఈ విధంగా కలుపుకోండి.
చూస్తారు కదా, చిన్న వయసులోనే గరిటె పట్టుకొని తిప్పుతుంది. ఈమె పెద్ద అయితే యూట్యూబ్లో ఏం పెడుతుందో మనకు తెలియదండి. అంత బాగా చిన్న వయసు నుంచే చేస్తుంది. మీకు టాటా కూడా చెప్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు ఒక 4 ఉల్లిపాయలు తీసుకోండి, పచ్చిమిరకాయలు ఒక 5 తీసుకోండి. ఆ రెండింటి ముక్కలు కోసి వేసుకోండి. పచ్చిమిరకాయలు అనేది మీ కారం బట్టండి. ఇంకొంచెం కారం బాగా ఎక్కువ తినేవాళ్ళు చాలా సన్నగా కోసుకోవాలండి పచ్చిమిరపకాయలు, కానీ కనపడకుండా కోసుకోండి. లేదు పిల్లలు కష్టంగా ఉందంటే మీరు పెద్దగా కోసుకోండి. కొత్తిమీర, అల్లము, కరివేపాకు ఇవి కూడా సన్నగా చాప్ చేసి వేసానండి, చాలా సన్నగా. ఇప్పుడు మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకుందాం. జీరా ఒక టేబుల్ స్పూన్ వరకు జీరా యాడ్ చేశానండి. ఇప్పుడు మొత్తాన్ని అయితే కలుపుకోండి. మీరు దీన్ని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టి అయితే ఉంచండి. పెరుగు కూడా కలుపుకోండి. పెరుగు వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పెరిగేసుకోండి, సరిపోతుంది. 3 టేబుల్ స్పూన్ వరకు పెరిగేసుకొని మొత్తాన్ని కలిపి ఒక 20 నిమిషాలు పక్కన పెట్టి అయితే ఉంచండి. ఆ తర్వాత మీరు రవ్వ దోశ వేసుకోవటం స్టార్ట్ చేయండి. పెను రవ్వ దోశ వేసినప్పుడు పెనం బాగా కాలి తర్వాత సిమ్లో పెట్టుకోండి. కాలిన తర్వాత అప్పుడు రవ్వ దోశ అయితే మనం వేసుకుందాము. ఇప్పుడైతే మనం స్టవ్ మీద పెనం పెట్టుకున్నామండి. ఇట్లా పెనాన్ని క్లీన్ చేసుకుందాము. కొంచెం ఆయిల్తో అయితే రబ్ చేద్దాం. ఇప్పుడు రవ్వ దోశని అయితే వేసుకోండి. ఈ విధంగా హోల్స్ హోల్స్గా వస్తాయండి. కాకపోతే మీకు రౌండ్గా అయితే వేసుకోవాలంటే వస్తాయి. గరిటె పెట్టి మళ్ళీ తిప్పితే అవి రావండి. అలా పోసుకోవటమే. అట్లా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు ఈజీగా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన మెజర్మెంట్స్ మీకు చూసారు కదా, ఆ మెజర్మెంట్ ప్రకారం వేసుకున్నారంటే మాత్రం ఈజీగా అయితే మీకు రవ్వ దోశలు అయితే వచ్చేస్తాయి. పెనం మీద నుంచి ఊడొచ్చేస్తాయండి. చాలామందికి రావట్లేదు అంటారు, కానీ ఇట్లా చేసుకుంటే ఈ మెజర్మెంట్స్ అయితే తప్పకుండా మీకు వచ్చేస్తాయండి. చూసారు కదా, అట్లా వేసేసుకోండి. చక్కగా క్రిస్పీగా చాలా బాగుంటాయి తినడానికైతే మాత్రం. ఏ చట్నీ ఎనీ చట్నీతో కాంబినేషన్ తిన్నా కూడా అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు వస్తుందండి. బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి. ఇట్లా కొంచెం ఆయిల్ దాని పేపర్తో అలా తుడవండి. తుడిచి ఎన్ని కావాలంటే అన్ని ఈ విధంగా వేసేసుకున్నానంటే మాత్రం రవ్వ దోశలు అయితే రెడీ అయిపోతాయండి. మనకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం బ్రేక్ఫాస్ట్ కోసం మరుసటి రోజు పప్పు నానబెట్టి, బియ్యం నానబెట్టి దోశలు వేసుకొని ఇడ్లీలకి ప్రాసెస్ అట్లా కాకుండా ఈజీగా తక్కువ టైంలో అయితే మీరు ఈ విధంగా వేసుకోవచ్చు. మీకు టైం లేనప్పుడు కానీ ఎప్పుడైనా వేసుకోవచ్చు. కానీ అన్నిటికంటే అయితే మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి రవ్వ దోశలు, చాలా బాగుంటాయి. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా రవ్వ దోశలు ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసి తప్పకుండా మీరు కూడా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇట్లా మీరు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసేసుకోవచ్చండి. 1కి 2, 2కి 3 అయితే తింటం అయితే ఖాయం. అంత బాగా తింటారు, అంత టేస్ట్గా అయితే ఉంటాయండి ఈ దోశలు. కాకపోతే ఇట్లా ఈ విధంగా వేసుకోండి మీరు. నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మాత్రం ఏ విధంగా వేయాలి అనేది మీకు అర్థమవుతుంది. అంతేనండి, రవ్వ దోశలు అయితే రెడీ అయిపోయినాయి. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ విధంగా అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇలా ఏ చట్నీతో అయినా మీరు తినొచ్చండి. కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ ఏదైనా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా అయితే ఈ చట్నీతో కాంబినేషన్ పెట్టానండి. చూసారు కదా, సూపర్గా ఉంటాయి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా అయితే రవ్వ దోశలను అయితే ప్రిపేర్ చేసుకోండి. Thank you watching my video. Bye bye. రేపు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తానండి. అప్పటి వరకు సెలవు. మరి చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో దోశలు, చక్కగా చాలా బాగుంటాయండి. ట్రై చేయండి.